డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంటింటి రామాయణం అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో విడుదలైంది. ఈ సినిమాను నవత ఆర్ట్స్ కృష్ణంరాజు నిర్మించాడు. ఈ చిత్రంలో చంద్రమోహన్, రంగనాథ్, జయసుధ, నూతన్ ప్రసాద్, ప్రభ, రమాప్రభ, పిఎల్ నారాయణ ముఖ్య పాత్రలు పోషించారు. పర్వతనేని సాంబశివరావు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రానికి సంగీతం రాజన్ నాగేంద్ర అందించారు. నేపథ్య గానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల, ఎస్ జానకి అందించారు. ఇక గీత రచన ఆరుద్ర, వేటూరి, కొంపెల్ల శివరాం చేశారు. ఈ చిత్రానికి ప్రస్తుతానికి కథ అందుబాటులో లేదు, గ్రహించగలరు. ఈ సినిమాలో మంచి మంచి పాటలు ఉన్నాయి. ఒకటి ఇంటింటి రామాయణం వింతైన ప్రేమాయణం, కలిసుంటే సల్లాపము విడిపోతే కల్లోలము. ఈ పాటకు ఆరుద్ర సాహిత్యాన్ని అందించారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల పాడారు. ఇక రెండవ పాట మల్లెలు పూసే వెన్నెల కాసే ఈ రేయి హాయిగా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల అద్భుతంగా ఆలపించగా సాహిత్యాన్ని వేటూరి అందించారు. ఇక ఈ పాట కూడా చాలా బాగుంటుంది. వీణ వేణువైన సరిగమ విన్నావా, తీగ రాగమైన మధురిమ కన్నావా. ఇది కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, జానకి గారు చాలా బాగా పాడారు. వేటూరి గారు సాహిత్యాన్ని అందించారు. ఇక నాలుగో పాట ఈ తరుణము వలపే శరణము జగములే సగముగా, కొంపెల్ల శివరాం రాశారు. దీన్ని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. ఐదో పాట శ్రీరామనామము సర్వస్వం అనే హరికథ ఎంవిఎల్ పాడారు. కొంపెల్ల శివరాం సాహిత్యాన్ని అందించారు. ఇంకా ఆరో పాట ఉప్పు కారం తినక తప్పదు, తప్పో ఒప్పో నడక తప్పదు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల ఆలపించగా వేటూరి సాహిత్యం అందించారు. ఈ సినిమా చాలా బాగా విజయవంతమైంది. ప్రజలు చాలా బాగా ఆదరించారు. వీలైతే ఈ సినిమా బుల్లితెరపై దొరికితే గనక చూడండి. నా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.